పచ్చిమిర్చి కోడి పులావ్ చేసుకోవడం కోసం ప్యాన్లో ఆయిల్ అండ్ గీ వేసుకొని బిర్యానీ స్పైసెస్, జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు, ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మసాలా ఎలా చేయాలి ఇదంతా కూడా నేను ఫుల్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. రిలేటెడ్ వీడియోస్లో ఇస్తాను, అలానే ఫుల్ వీడియో కూడా ఛానల్లో చెక్అవుట్ చేయండి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, మ్యారినేట్ చేసిన చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత ఇందులో మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న రైస్ వేసి వాటర్ అనేది యాడ్ చేసి సాల్ట్ అనేది చెక్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి ఒక twenty to twenty five minutes low to medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి pulav అనేది రెడీ అయిపోతుంది. డీటెయిల్డ్ వీడియో కోసం ఛానల్ని చెక్అవుట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.